భూమిపైన మనము ఎంతకాలం జీవించగలము? పోని ఎంతకాలం పరిగెత్తగలము? రాత్రికి పడుకున్న తరువాత రేపు ఉదయము లేవగలమని ఎవరైనా ధృవీకరించగలరా? లేరు కదా. మరి ఇటీవల కేరళలో జరిగినటువంటి మన్మాడు సంఘటన ఎంత దిగ్భ్రాంతికి గురి అయినది. మానవులు రాత్రి రాత్రికే భూస్థాపితమైపోయినారు కదా. మానవా, ఈ అశాశ్వతమైన జీవితానికి ఉన్నటువంటి కొద్ది కాలం మాత్రమే మనం జీవించగలుగుతున్నాం. కాబట్టి ఈ కొద్ది కాలంలో ప్రేమ అభిమానంతో ఉండాలి కదా. కక్షలు కార్షమ్యాలు ఎందుకు సుమా? మనం ఉన్నది ఈ కాసంత సమయములో సంతోషముగా జీవించడానికి మనం ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చేయుటలో సందేహం ఎందుకు?